ఎన్నికల సందర్భంగా కాకినాడ జిల్లా ఎస్పీ కె సతీష్ కుమార్ మీడియా సమావేశం. కాకినాడ జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ కె సతీష్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల పదహారవ తేదీన కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసిన నేపథ్యంలో ఎంసీసీ ఫ్లయింగ్ టీం ద్వారా నిరంతరం ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామన్నారు. ఏ రాజకీయ పార్టీ అయినా సువిధ యాప్ ద్వారా వారు నిర్వహించుకునే సభలకు ముందస్తుగా అనుమతులు తీసుకోవాలని సూచించారు. ప్రలోభాలకు, బెదిరింపులకు పాల్పడిన, ఎన్నికల నియమావళి ఉల్లంఘించిన సివిజిల్ యాప్ ద్వారా ఎవరికైనా కంప్లైంట్ ఇవ్వాలని సూచించారు. ఎన్నికలు సజావుగా, శాంతియుతంగా జరిగే విధంగా ఎన్నికల సంఘం ఆదేశాలతో చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. సభలు, ర్యాలీలు నిర్వహించుకోవాలంటే సువిధ యాప్ ద్వారా నలభై ఎనిమిది గంటల ముందు తప్పనిసరిగా అనుమతి తీసుకోవాలన్నారు. ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించే విధంగా అందరూ సహకరించాలని కోరారు.
స్పెసిఫిక్ అమౌంట్ కొన్ని స్పెసిఫిక్గా మాట్లాడాను కాబట్టి జనరల్గా మాట్లాడుతున్నాను. కొన్ని అమౌంట్ తర్వాత మీరు క్యారీ చేయడానికి లేదు. యాక్చువల్లీ ఆర్బీఐ గైడ్ లైన్స్ ఉన్నాయి, మనకేమి రైట్స్ లేదు. ఒక పర్టికులర్ అమౌంట్ తర్వాత మీరు ఏ రీజన్కి క్యాష్ క్యాష్ క్యారీ చేయకూడదు. అది మీరు రూల్స్ చూడండి, మీకు తెలుసు. సో you cannot justify, మీరు జస్టిఫై చేయడానికి ఉండదు. మీరు ఎవ్రీథింగ్ డిజిటల్లో జరగాలి, అదే కదా మన గవర్నమెంట్ ఇది. ఒక పర్టికులర్ అమౌంట్ వరకు మీరు లిక్విడ్ క్యాష్ క్యారీ చేయొచ్చు, ఆ లిమిట్ క్రాస్ చేసి మీరు క్యారీ చేయకూడదు. జస్టిఫై చేయడం కుదరదు, అది కరెక్ట్ కాదు actually. That is my first point. So okay, any దానికి ఇంకా మీరు అడిగినది సొల్యూషన్ ఏంటంటే కమిటీ అపాయింట్ చేస్తారు. కలెక్టర్ మేడం కిందకి ఒక గ్రివెన్స్ కమిటీ అపాయింట్ చేయడం జరిగింది. ఒకవేళ అమౌంట్ సీజ్ అయినా, గోల్డ్ కూడా ఏదైనా సీజ్ అయినా ఆ కమిటీకి ఒకవేళ మేము సీజ్ చేసినా ఇమీడియట్గా కన్సర్న్ పర్సన్ వెళ్ళి అక్కడ రిప్రజెంట్ చేస్తారు. లేదు ఇది కరెక్ట్గా దీని దీనికే చేసుకున్నాము, నేను డిజిటల్ చేయలేకపోయాము కాబట్టి ఎమర్జెన్సీ వల్ల ఫిజికల్గా తీసుకోవడం వల్ల విత్ సఫిషియంట్ ఎవిడెన్స్ ప్రూవ్ చేయగలరంటే ఆ కమిటీయే రిలీజ్ చేసేస్తారు. గ్రివెన్స్ కమిటీ ఉంది ఆల్రెడీ. సో గ్రివెన్స్ కమిటీలో మీరు చెప్పుకోవచ్చు, లేదంటే మేము ఐటీకి సబ్మిట్ చేసేస్తాము, మీరు ఐటీలో వెళ్ళి తీసుకోవచ్చు. బట్ ఎనీవేస్ మీకు ఒక వన్ ఆర్ టూ డేస్ ప్రాసెసే యాక్చువల్లీ, అది పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు. సట్ పర్టికులర్ అమౌంట్ వరకు ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ రిలీజ్ చేయొచ్చు. పర్టికులర్ అమౌంట్ తర్వాత మేము ఐటీకి ఐటీకి సబ్మిట్ చేస్తాం, మీరు IT దగ్గర నుంచి రిలీజ్ చేస్తాం. అది గురించి మాట్లాడకూడదు, అవి సిఇఓ సరే మాట్లాడాలి. ఏది ఇదండి? లేదు ఇప్పుడు వేరేమి, అందుకే చెప్తున్నాను, ఓన్లీ ఎంసీసీ కోడ్ మీ హెల్ప్ కావాలి కాబట్టి ఎంసీసీ కోడ్ కోసమే. యాక్చువల్లీ అప్పుడు కూడా నేను బందోబస్తు వెళ్ళిపోయాను ఆ రోజు, లేకపోతే ఆ రోజు మేడంతో పాటు అటెండ్ చేసేవాడు. ఆ రోజు లేదు కాబట్టి నాకు వన్ ఆర్ టూ డేస్ time పడింది. సో మీ హెల్ప్ నాకు ఖచ్చితంగా కావాలి. అన్ని పేపర్స్లో కూడా ఇది మీరు పెట్టారంటే మనకి కొంత ట్రాన్స్పారెంట్ ఎలక్షన్స్ జరగడానికి మీ హెల్ప్ చేసినట్టు ఉంటాయి.
నాకు ఇన్పుట్ లేదు
ఎన్నికల్లో భాగంగా రవాణా అవుతున్న బంగారాన్ని.
లేదు అలాగా సీజ్ చేస్తామంటే ఖచ్చితంగా M C C model code of conduct team, flying squad team ద్వారానే సీజ్ చేస్తాము. ఎందుకు ఈ రెండు టీం అంటే దీనిట్లో మిక్చర్ ఆఫ్ ఎవరున్నారు, పోలీసు ఉంటారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉన్నారు. సో ట్రాన్స్పరెన్సీ ఉంటాయి కాబట్టి ఏమి సీజ్ చేసినా వాళ్ళు ప్రసెన్స్లో మనం సీజ్ చేస్తాము, వాళ్ళ ఇన్ఫర్మేషన్లో చేస్తాము. అలాంటి ఉందంటే ఖచ్చితంగా మేము ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేస్తాము, సీజ్ చేస్తాము.
లిక్కర్కి సంబంధించి మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నా సార్, డంప్ అయ్యే లిక్కర్ అటు తెలంగాణ బార్డర్ నుంచి కానీ, ఇటు యానాం నుంచి కానీ, అదేవిధంగా గోదావరి కెనాల్స్ నుంచి కూడా బాగా ట్రాన్స్పోర్ట్ అవుతుందనేది ఇన్ఫర్మేషన్ ఉంది సార్. దానికి సంబంధించి స్పెసిఫిక్ విజిలెన్స్ ఏమైనా పెట్టే ఆలోచన?
ఆన్సర్ చెప్తాను. సో ఇప్పటికి తెలంగాణ నుంచి మనకు వస్తున్నది కొంత తక్కువ యాక్చువల్లీ నాకు తెలిసిన వరకు. బస్సెస్లో ఏదైనా రేర్గా, అది కూడా రీసెంట్ టైమ్స్లో అలాంటి ఇన్సిడెంట్స్ మనకి ఎప్పుడు రిపోర్ట్ అవ్వట్లేదు. ఎస్, యానం అనేది ఇంపార్టెంట్, ఎందుకంటే అక్కడ liquor shops price thirty five to forty percentage price difference ఉంటాయి. మనం ఆల్రెడీ మూడు చెక్ పోస్ట్ రన్ అవుతుంది, మీరే చూసుంటారు. సుంకరపాలెము, మా ఆర్టీఏ లంక check post, Mallavaram check post, మూడు ఆల్రెడీ రన్ అవుతుంది. అది కాకుండా ఇప్పుడు యానం నుంచి టోటలీ పది చెక్ పోస్ట్ పెడుతున్నారు. అంటే ఉన్న థర్టీన్ టు ఫోర్టీన్ రూట్స్ కూడా కంప్లీట్లీ మనకి చెక్ పోస్ట్ పెడుతున్నాం. First point. రెండోది పాయింట్, సమ్ టైమ్స్ గోదావరి కెనాల్లో కూడా మేము కూడా ఒక రెండు కేసు పెట్టుకోవడం జరిగింది. సో అలాగా కూడా మేము విజిల్ పెడుతున్నాము. యాక్చువల్లీ దానినే రెండు కేసు డిడక్ట్ చేసాము. ఈవెన్ కోనసీమ వైపు కూడా ఒక కేసు డిడక్ట్ చేశారు ఉన్న వరకు అది కూడా మనం ఆ విధంగా ట్రాన్స్పోర్ట్ని కూడా మనం ప్రివెంట్ చేస్తున్నాము. సో ఇది మేము బేసిక్గా తీసుకున్న మెషర్స్ ఎన్డీపీఎల్ వరకు. డిపిఎల్ వరకు ఏ ఇన్ఫర్మేషన్, ఎన్డీపీఎల్ సంబంధించిన డిపిఎల్ సంబంధించిన మీరు డంపు సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ మేము పెట్టుకుంటున్నాము, మీ వైపు నుంచి కూడా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే ఇమీడియట్గా మేము యాక్ట్ చేయడానికి రెడీగా ఉన్నాము. తర్వాత ఐడి లిక్కర్ వరకు మనం కూడా బాగానే చేస్తున్నాము, based on information I D liquor plus F J wash కూడా డిస్ట్రాయ్ చేస్తున్నాము.
ప్రతిసారి ఎలక్షన్లో క్యాష్ ట్రాన్సాక్షన్ క్యారీ చేస్తున్నారు. పేషెంట్ తాలూకా కావచ్చు, మ్యారేజ్ సంబంధించిన వాళ్ళు ఏం మ్యారేజ్.
సో మనకి సిక్స్టీన్త్ మనకి model code of conduct election commission నుంచి అనౌన్స్ చేయడం జరిగింది. ఇది మళ్ళీ ఎలక్షన్ పోల్ డే కంప్లీట్ అవ్వడం వరకు, మన పోలింగ్ కంప్లీట్ చేసేసి కౌంటింగ్ అవ్వడం వరకు కూడా ఈ ఎంసీసీ కోడ్ ఆఫ్ కండక్ట్ మనకి ఈ టైంలో మన పొలిటికల్ పార్టీస్ అందరికీ కూడా అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కిందకు ఉంటాము. మెయిన్ ఏంటంటే ఎవరైనా క్యాన్వాసింగ్ చేయాలన్నా ప్రచారం చేయాలన్నా ఖచ్చితంగా వాళ్ళు ప్రయర్ పర్మిషన్ తీసుకోవాలి. ప్రయర్ పర్మిషన్ తీసుకోకుండా చేయడానికి లేదు. దానికి సువిధ యాప్ వచ్చింది, దాని గురించి ఆల్రెడీ కలెక్టర్ మ్యామ్ కూడా బ్రీఫ్ చేయడం జరిగింది. సువిధ యాప్లో కన్సర్న్డ్ పర్సన్ ఎవరు ప్రచారానికి ప్లాన్ చేస్తున్నారో వాళ్ళు యాక్చువల్లీ ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు అప్లై చేసుకోవాలి.
ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందుకు అప్లై చేసినప్పుడు దాన్ని సింగిల్ విండో సిస్టమ్, వాళ్ళు ఆర్ఓ గారి దగ్గర సువిధాలు అప్లై చేశారంటే సువిధ నుంచి ఆర్ఓ గారికి వెళ్తాయి. ఆర్ఓ గారు మళ్ళీ దాన్ని కన్సర్న్ డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేస్తారు. For example R T department, road transport department ఉంటాయి, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటాయి. ఏ డిపార్ట్మెంట్కి అది కన్సర్న్డో ఆ డిపార్ట్మెంట్కి వాళ్ళు ఫార్వర్డ్ చేస్తారు ఆర్ఓ గారు. మనకి పోలీస్ వైపు చూస్తామంటే మనకి ఈ లౌడ్ స్పీకర్ సంబంధించినది మేము మెయిన్గా చూస్తాము. అది కాకుండా వాళ్ళు అడుగుతున్న వెన్యూలో ఆల్రెడీ ఏదైనా పొలిటికల్ పార్టీ సేమ్ వెన్యూలో సేమ్ టైంలో ప్లాన్ చేసుకున్నారు. ఎవరు first come first serve basis అంటాం. ఎవరు ఫస్ట్ అడుగుతున్నారో వాళ్ళకి ఇస్తాం. ఒకవేళ ఈరోజు ఒకరు అడిగారు, మార్నింగ్ టెన్ థర్టీకి ఒకరు అడుగుతారు, మళ్ళీ ట్వెల్వ్ థర్టీకి సేమ్ ప్లేస్లో ఇంకొకరు పర్మిషన్ పెట్టుకున్నారంటే సేమ్ టైంలో మనం అప్పుడు ఏం చేస్తాము, not recommended పంపిస్తాం మన తరపు నుంచి పోలీస్ తరపు నుంచి. Because ఎందుకంటే సేమ్ టైంలో ఇంకొక పొలిటికల్ పార్టీ ప్లాన్ చేస్తున్నారు కాబట్టి లా అండ్ ఆర్డర్ ఇష్యూ కానీ ట్రాఫిక్ ఇష్యూ కానీ రావచ్చు అంటే మేము not recommended పంపిస్తాము. దాన్ని బేస్ చేసుకొని ఆర్ఓ గారు ఫైనల్ అప్రూవల్ ఇస్తారు, రిజెక్టెడా లేకపోతే అప్రూవ్డ్ అని చెప్పేసి. రిజెక్టెడ్ అంటే వాళ్ళు రీజన్ కూడా మెన్షన్ చేస్తారు. సో ఫ్రీగా ఫేర్గా జరుగుతాయి అంతే, దీంట్లో ఏమీ దాచడానికి ఏమీ ఉండదు. సో ఇది ప్రాసెస్. సో ఇది తెలియకుండా కొంతమంది ప్లాన్ చేసుకోవడం మళ్ళీ మనం చెప్పడం అనేది జరుగుతుంది. అది కాకుండా క్లియర్గా మీరు ప్రొసెషన్ కానీ ఏమి ప్లాన్ చేశారంటే కూడా ఖచ్చితంగా మనకి ప్రయర్ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే సువిధ యాప్ ద్వారానే అప్లై చేసుకొని అది ఆర్ఓ గారు, ఆర్ఓ గారు టు కన్సర్న్ డిపార్ట్మెంట్, మళ్ళీ అగైన్ ఆర్ఓ గారు ఫైనల్ అప్రూవల్ అనేది దానికి ఇవ్వాలి. ఈ సిస్టమ్ అందరూ కూడా మన తర పోలీస్ తరపు నుంచి కూడా రిక్వెస్ట్, సో that ఎవరికి కూడా కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా అందరూ కూడా వాళ్ళు ప్రొసెషన్ని, ర్యాలీని కానీ ఏదో ఒకటిని ప్లాన్ చేసుకోవచ్చు. ఇది మాత్రం దయచేసి అందరూ కూడా, అందరూ ఆల్ పొలిటికల్ పార్టీస్ అందరూ కూడా దీన్ని చేసుకోవచ్చు. ఇది ఒక పాయింట్. రెండవది పాయింట్, దీంట్లో కూడా ఉండడానికి కోసం ఏ వెహికల్కి పర్మిషన్ తీసుకున్నారో ఆ వెహికల్లో మనకి ఈ గ్లాస్ షీల్డ్ ఉంటాయి, విండో విండో షీల్డ్ లేకపోతే ఫ్రంట్ ఫ్రంట్ పోర్షన్ షీల్డ్ ఉంటాయి, విండ్ షీల్డ్ అంటారు. ఆ దాంట్లో పర్మిషన్ తీసుకున్న ఒరిజినల్ స్టిక్కర్ని ప్లేస్ చేసేయాలి. సో that మేము పోలీస్ తరపు నుంచి కూడా ఎంసీసీ టీం కూడా చూసినప్పుడు సో ఈ వెహికల్కి పర్మిషన్ ఇచ్చారు అనే ఒక స్టిక్కర్ ఉన్నప్పుడు మనకి ఎలాంటి డౌట్స్ ఉండదు అనమాట. ఆ అప్రూవల్ ఖచ్చితంగా ఉండాలి. Okay, that is very important. So that మనం ఎవరిని డౌట్ పడకుండా వాళ్ళు డిస్ప్లే చేయాలి డిస్ప్లే చేయాలి డిస్ప్లే చేశారంటే మనకి ఎలాంటి డౌట్స్ ఉండదు దానిపైన. సో లేకపోతే ఖచ్చితంగా దానికి తగ్గినట్టు cases representation of people act ప్రకారం కానీ ఐపీసీ ప్రకారం కానీ మేము కేసు రిజిస్టర్ చేయడం అనేది జరుగుతాయి. Concern vehicle concern vehicle owner పైన ఎవరు ఉన్నారో వాళ్ళ పైన మనం రిజిస్టర్ చేస్తాం. సో వితౌట్ ఎనీ పర్మిషన్ ఏ వెహికల్ కూడా సౌండ్ సిస్టమ్తో పాటు కానీ లేకపోతే పొలిటికల్ పరంగా క్యాన్వాసింగ్ కానీ పర్మిషన్ లేకుండా చేయకూడదు.
ఇది very first point. And as a media మీరు అందరూ మీ హెల్ప్తో పాటు ఇది అన్ని చోట్ల కూడా ఇది రీచ్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. రెండవది పాయింట్, మనకి ఫ్లయింగ్ ఎఫ్ఎస్టీ అండ్ ఎంసీసీ మన టీము అపాయింట్ చేయడం జరిగింది. ఎస్ఎస్టీ టీం కూడా, స్టాటిక్ సర్వేలెన్స్ టీం కూడా అపాయింట్ చేయడం జరిగింది. కాబట్టి any information regarding any illegal activities ఏదైనా పర్వాలేదు, మీరు ఎనీ ఇన్ఫర్మేషను ఇమీడియట్గా ఎంసీసీ టీంకి కానీ తర్వాత ఎఫ్ఎస్టీ టీంకి కానీ ఎస్ఎస్టీ టీంకి కానీ మీరు చెప్పొచ్చు. దానికి మనకి సి విజిల్ అని ఒక యాప్ కూడా ఉంది. సి విజిల్, విజిల్ అంటే షార్ట్ ఫామ్ విజిలెన్స్. మీరు ఎవరు ఎనీ పీపుల్, ఎనీ అది మీడియా మిత్రులా ఉండొచ్చు, కామన్ మ్యాన్గా ఉండొచ్చు, అదర్ డిపార్ట్మెంట్స్ ఎవరైనా ఉండొచ్చు, ఎనీ ఎంసీసీ కాంటాక్ట్ వైలేషన్స్ మీరు చూసారంటే ఆ సి విజిల్లో మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. సో సి విజిల్ కూడా మన కంట్రోల్ రూమ్ నుంచి మనకి కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి అది వెళ్తాయి. District election officer control room నుంచి మళ్ళీ వెళ్తాయి. It's like a single window system అంటారు. ఏదైనా డిఈఓ కంట్రోల్ రూమ్కి వస్తాయి, అక్కడ నుంచి కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి వస్తున్నప్పుడు కన్సర్న్ డిపార్ట్మెంట్స్ యాక్షన్ తీసుకున్న ఆ రిపోర్ట్ని కూడా మళ్ళీ మేము అప్డేట్ చేస్తాం. సో కరెక్ట్ ప్రాసెస్ కరెక్ట్గా ఉంది, ఎస్ఓపి ఉంది, దాని ప్రకారమే జరుగుతాయి. అది కాకుండా పోలీస్ తరపు నుంచి కూడా ఆల్రెడీ ఇప్పుడు సర్క్యులేట్ చేస్తాము. మనకి కంట్రోల్ రూమ్ నంబర్ ఉంది, పోలీస్ కంట్రోల్ రూమ్ నంబర్ ఉంది, పోలీస్ కంట్రోల్ రూమ్ ఉన్న సిఐ గారి నంబర్ ఉంది, పోలీస్ హెల్ప్ లైన్ ఇప్పుడు వరకు కూడా ఉంది, వాట్సాప్ హెల్ప్ లైన్, ఆ హెల్ప్ లైన్ నంబర్ ఉంది. అండ్ ఎప్పుడు మీకు తెలిసినట్టు హండ్రెడ్ వన్ ట్వెల్వ్ ఉంది, హండ్రెడ్ కాల్ చేయొచ్చు, వన్ వన్ టూ కాల్ చేయొచ్చు. సో మీకు ఆప్షన్స్ చాలా ఉంది. సో మన నా పోలీస్ తరపు నుంచి అందరికీ రిక్వెస్ట్ ఒకటే, పొలిటికల్ పార్టీగా ఉండొచ్చు, లేకపోతే ఎవరైనా కామన్ మ్యాన్గా ఉండొచ్చు, ఎనీ ఇర్రెగ్యులారిటీస్ మీరు చూసినప్పుడు మీరు రైట్స్ ఆ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ని చేతిలో తీసుకోకుండా ఖచ్చితంగా మీరు పోలీస్కి కానీ control room D E O control room కానీ ఎవరికైనా ఇప్పుడు ఎంసీసీ టీం కానీ ఎవరు ఉన్నారో వాళ్ళకి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే దాని మేరకు చట్టపరంగా చర్యలు తీసుకోబడతాయి. ఓకే, సో ఎందుకంటే మనకి ఈ ఎలక్షన్స్ వరకు కూడా ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ని ఎప్పుడు కూడా, బట్ ఎలక్షన్ టైంలో కూడా ఇంకా స్పెసిఫిక్గా లా అండ్ ఆర్డర్ని మనం ఖచ్చితంగా పాటించాలి. దానికి అన్ని government organisation especially from police department కూడా అన్ని సపోర్టు మీకు ఇమీడియట్ రెస్పాన్స్ ఉంటాయి. సో అది మీరు యూజ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అంటే because మీకు ఆల్రెడీ చాలా ఆప్షన్స్ నేను చెప్పాను, దాదాపు సెవెన్ ఎయిట్ కాంటాక్ట్స్. ఎప్పుడు ఎప్పుడైనా నంబర్ ఏ నెంబర్కి చేయాలని తెలియదు అంటారు, అది కరెక్ట్ కాదు కదా. సెవెన్ టు ఎయిట్ నెంబర్స్ ఉంది. డిఈఓ కంట్రోల్ రూమ్కి సపరేట్ నెంబర్ ఉంది, police control room separate number ఉంది, మన పీసీఆర్లో ఒక ఆఫీసర్కి help line WhatsApp help line number ఉంది, హండ్రెడ్ ఉంది, వన్ టెన్ ఉంది, వన్ ట్వెల్వ్ ఉంది, చాలా ఉన్నాయి మనకి. సో ఏ ఫోరం ద్వారా మీరు ఇంటిమేషన్ ఇవ్వచ్చు, యాక్షన్స్ ఇమీడియట్గా తీసుకోవాలి. ఇది ఆ రెండు ఇన్ఫర్మేషన్, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కోసం ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది అనమాట. ఇంకా ఏదైనా స్పెసిఫిక్.